కర్నూలు పట్టణ జిల్లా ప్రజలందరికీ తెలుగు నూతన సంవత్సర విశ్వావసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా పాడి పశువులతో, పంటలతో సుభిక్షంగా రైతులందరూ సంతోషంగా ఉండేలాగా, అలాగే వ్యాపారవేత్తలందరూ కూడా మంచి వ్యాపారం జరిగి లాభదాయకంగా వారి వ్యాపారాలు సాగేలాగా, యువతీ యువకులకు, విద్యార్థులకు మంచి భవిష్యత్తు ప్రసాదించాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. ఎందుకంటే తెలుగు నూతన సంవత్సరం ఇది. ఈ సంవత్సరం ఈ రోజు నుంచి యుగము స్టార్ట్ అవుతుంది కాబట్టి యుగాది అని వచ్చింది. కాబట్టి ఈ రోజు నుంచి తిథి నక్షత్రాలన్నీ కూడా నూతన సంవత్సరంలో మన తెలుగు క్యాలెండర్ ప్రకారము అందరి కూడా వాళ్ళ జాతకాలు ఉంటాయి. కాబట్టి అందరికీ కూడా ఈ తెలుగు నూతన సంవత్సరంలో భగవంతుడు అందరికీ మంచి జరగాలి, ఆయురారోగ్య ప్రసాదించాలి, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేలాగా భగవంతుడు ఆశీర్వదించాలని భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి అందరికీ కూడా తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇట్లు మీ SV MOHAN REDDY, Kurnool YSRCP జిల్లా అధ్యక్షులు.